మెదక్ జిల్లా నరసాపూర్, సంగారెడ్డి జిల్లా హత్నూర్ మండలంలోని దౌల్తాబాద్లో రోడ్ షోలో పాల్గొన్నారు మాజీ మంత్రి హరీష్ రావు, MP అభ్యర్థి వెంకట్రామరెడ్డి, MLA సునీతారెడ్డి. MLA సునీతారెడ్డి కామెంట్స్ చేశారు. పెద్ద ఎత్తున వచ్చిన కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలు అని తెలిపారు. గ్రామాల్లో మీటింగ్కు వెళ్లొద్దని భయభ్రాంతులకు గురి చేసినా ఇప్పుడు వచ్చిన వాళ్లే మన కార్యకర్తలు, ఇప్పుడున్న వాళ్ళు అసలు సిసలు కేసీఆర్ సైనికులు అని అన్నారు.
రోడ్ షోకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారికి, ఈనాటి మన కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు మన ఎమ్మెల్సీకి చేతులెత్తిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజం, ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మీరంతా కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి మీ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గ్రామాలకు వచ్చి ఈ సభకు వెళ్ళొద్దు, మీరంతా కూడా ఆగిపోండి అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా కేసీఆర్ గారి పైన ఉన్నటువంటి ప్రేమతో, హరీష్ రావు గారి పైన ఉన్నటువంటి అభిమానంతో, మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలన్న ఆశతో ఇక్కడ దాకా విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
హరీష్ అన్న గారి సూచనలతో ఇవాళ నేను పార్లమెంట్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మీ ముందు నిల్చుండి నాకు ఓటు వేయాల్సిందిగా అని చెప్పి మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నాను. మరి నేను జిల్లా కలెక్టర్గా ఈ ప్రాంతానికి అధికారిగా పనిచేసి ఇక్కడే మీ ఆదరణతో ఇవాళ మీ ఆశీస్సులు కోరడానికి, మీ ఆశీర్వాదం కోరడానికి ఇవాళ నేను మీ ముందు ఉండి ఓటు అభ్యర్థిస్తున్నాను. మరి ఒక కలెక్టర్గా పార్లమెంట్లో నా బాధ్యత ఎక్కువ ఉంటుందని మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మూడు ప్రధాన పార్టీల నుంచి ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్యన పోటీ ఉంది. మరి ఆ ముగ్గురు ప్రధాన అభ్యర్థులలో ఏ అభ్యర్థి గుణగణాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ అభ్యర్థి అయితే ఈ ప్రాంత వాసులకు పని చేస్తాడు, ఏ అభ్యర్థి అయితే ఢిల్లీలో పార్లమెంట్లో గట్టిగా మాట్లాడి ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కుటుంబాలకి సహాయం మాట ఇప్పిస్తాడు, పని చేస్తాడని చూడాలి. మరి ముగ్గురు అభ్యర్థులలో నేను కలెక్టర్గా పనిచేసి ఈ ప్రాంత ప్రజల అవసరాలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంత అభివృద్ధికి ఏమి చేస్తే బాగుంటుందని తెలిసిన అనుభవజ్ఞ అనుభవ అధికారిగా నేను మీకు ఎల్లప్పుడూ సేవగా ఉంటానని మీకు అందరికీ కూడా ప్రామిస్ చేస్తా ఉన్నా.
చూస్తా ఉన్నారు. దయచేసి ఒక ఐదు నిమిషాలు జాగ్రత్తగా వినండి. ఇది ఎవరినో MP చేయడానికో, ఎవరినో గెలిపించడానికో, ఒకరిని అధికారంలో తేవడానికో, ఒకరిని కుర్చీలో కూర్చోపెట్టడానికో జరిగే ఎన్నిక కాదు. ఇది తెలంగాణ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక, మన తలరాతలు మార్చేటువంటి ఎన్నిక. ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తే ఒకడేమో మతం పేరుతో వస్తున్నాడు, ఇంకొకడేమో రిజర్వేషన్ల పేరు మీద ప్రజల్ని బురిడి కొట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఈరోజు మనం ఆలోచించాలి, మన పేదల కడుపు నింపేది ఎవరు, పేదలకు అన్నం పెట్టింది ఎవరు, గా కరెంట్ ఇచ్చింది ఎవరు, ఆలోచించి మనం నిర్ణయం తీసుకోవాలి. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలని మనను మోసం చేసిండ్రు. ఏం చెప్పిండ్రు? ఇగో బాండ్ పేపర్ మీద రాసిస్తున్నాం, వంద రోజుల్లో అమలు చేస్తాం, మేము రాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద పెడతాం, డిసెంబర్ తొమ్మిది నాడే నాలుగు వేల పింఛన్ ఇస్తాం అని బాండ్ పేపర్ల మీద రాసిచ్చి మురిపించిండ్రా లేదా? మరి గద్దెనెక్కిండ్రు. ఐదు నెలల ఐదు నెలలైనా చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా అమలైతలేదు. ఇప్పుడు మన ఊర్లలో ఎవరన్నా చెక్ బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ మీద ఏం రాసి ఇచ్చిండ్రు? ఆ మేము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలైనాయా? మొదటి గ్యారంటీ మహాలక్ష్మి, మా అక్క చెల్లెళ్ళందరికీ జీతం పడ్డట్టు ఒక్కటి తారీఖు నాడు ఇరవై ఐదు వందలు వేస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? జర చూడండి ఒకసారి టీవీలో ఎట్లా చెప్పిండో, ఎంత అబద్ధం అది కూడా చూడండి.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల
వందలు ఎగ్గొట్టినందుకు కలిసిండ్రా? అందుకే నేను మా అక్క చెల్లెలకు చెప్తున్నా, ఇరవై ఐదు వందలు పడ్డోళ్ళంతా కాంగ్రెస్కి అయింది చెల్లె, పడనోళ్ళంతా కారుకు కేసీఆర్కి అయింది. అంతేనా? ఇంకో మాట అన్నాడు, తులం బంగారం ఇత్తా, తులం బంగారం ఇత్తా. కేసీఆర్ ఉండంగా ఆడవిళ్ళ పెళ్లికి లక్ష రూపాయలు ఇచ్చిండా లేదా చెల్లె? బిడ్డ కాన్పుకు పోతే దవాఖాన్ల సంగారెడ్ల కేసీఆర్ కిట్టిచ్చి ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని తెచ్చి ఊళ్ళో దించిండా లేదా? ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక కేసీఆర్ కిట్టు బంద్ అయిపోయింది, ఆ లక్ష రూపాయల చెక్కు బంద్ అయిపోయింది. ఇవి ఇంకా ఉల్టా అయితే ఇప్పుడు తులం బంగారం ఇత్తా. అదేందో ఏమో ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక ఆ బంగారం ధర కొండెక్కింది. నిన్నటిదాకా యాభై వేలకు తులం ఉండే, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు అయిందట. అయిందా? మరి తులం బంగారం చూపిరా తమ్మి మా అక్క చెల్లెలకు.
వస్తున్నాయి. ఈ నెల అయితే లక్ష, వచ్చే నెల మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి పోయి మార్చి వచ్చే, మార్చి పోయి ఏప్రిల్ వచ్చే, ఏప్రిల్ పోయి నిన్న మే నెల కూడా వచ్చే. ఐదు నెలలైనా ఆ లచ్చ లేదు, తులం బంగారం లేదు. ఇది ఎట్లున్నదంటే వెనకటి కేవలం అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. తులం బంగారం కాసపడితే ఇంత లక్ష పోయింది, దవాఖానలో కేసీఆర్ కిట్టు పోయింది. సంగారెడ్డిలో పోయి చూడుర్రి, కేసీఆర్ కిట్ ఇస్తుర్రా? కిట్టు బంద్ అయింది, వచ్చే లక్ష చెక్కు బంద్ అయింది. ఇగో ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. ఇంకా నమ్ముదామా? ఇంకా ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ వాడు ఊళ్ళలోకి వచ్చి ఓటు అడగాల చెల్లె? ఒక్కట ఇవాళ ఎన్ని పెళ్లిళ్ళైనా ఈ రెండు నెలల్లో? మస్తు పెళ్లిళ్ళ, మంచి ముహూర్తాలు ఉండే. మొన్న రెండు నెలల్లో తెలంగాణలో లక్ష పెళ్లిళ్ళు అయినాయి. అంటే ఈ కాంగ్రెస్ వాడు లక్ష తులాల బంగారం బాకీ పడ్డాడు ఈ కొడుకు. పడ్డట పడనట. ఇవాళ ఊళ్ళలోకి వచ్చి కాంగ్రెస్ వాడు మళ్ళా ఓటు అడగాలంటే ఆ లక్ష తులాల బంగారం ఇచ్చినాకనే ఈ కొడుకులు ఓటు అడగాలి. అవునా కాదా? ఇంకా పటాకులు బంద్ చేయరా అది పోయి ఏం లీడర్లే నాకు. కేసీఆర్ ఉండంగా వావా, కేసీఆర్ ఉండంగా రెండు వందలున్న పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే చేసిండా లేదా? చేసిండా లేదా? మరి కాంగ్రెస్ వాడు ఏమన్నాడు? ఏ నేను రాగానే నాలుగు వేలు ఇస్తా. పడ్డాయా చెల్లె? అవా పడ్డాయా? జర చూడు ఏమన్నాడు ఒకసారి.
రెండు వేలు వస్తుంది కదా, వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు, డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నాడు వచ్చిన వెంబడే నేను రుణమాఫీ చేస్తా.
లక్షలు మాఫీ వాళ్ళకన్నా ఎవరికన్నా ఒక్కరికన్నా? అయ్యో ఆత్మరులా ఒక్కలకు. మరి ఏముందే కుల్లం కుల్లా రెండు లక్షలు మాఫీ అయిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, కానోళ్ళంతా కారుకు వెంకట్రామరెడ్డికి వేసుకుందాం లొల్లి బ్యాయిగా. చేసుకోవాలన్నా వద్దా? ఎన్ని చెప్పిండి ఇంకా అట్లా చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి. బోనసా? వడ్లకు వడ్లకు మక్కలకు ఏమన్నాడు? వడ్లకు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తా, ఇరవై ఐదు వందల క్వింటల్ వడ్లు కొంటా అన్నాడు. కొంటున్నారు ఇరవై ఐదు వందలకు? ఇరవై ఐదు వందలు లేదు, ఇరవై రెండు వందలు దిక్కు లేదు. నాకు అర్థం కాదు మదన్ రెడ్డి గారు పోయి ఎందుకు కాంగ్రెస్ లో కండువా కప్పుకున్నాడు? నువ్వు రైతువే కదా మదన్ రెడ్డి గారు, రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టినందుకు కాంగ్రెస్ లో చేరినావా? వడ్లకు మక్కలకు ఐదు వందలు బోనస్ ఇస్తా అని రేవంత్ రెడ్డి మోసం చేసినందుకు ఉరుకురికి పోయి కండువా కప్పుకున్నావా? ఏం ఉద్ధరించిండు రేవంత్ రెడ్డి? ఎందుకు కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు? ఇంకా వడ్లది కూడా చూపిరా నాయన.
రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత
కొన్నరా? ఇరవై ఐదు వందలు వస్తూ వడ్లు కొంటున్నారే. ఎన్ని అబద్ధాలు వీలై. మరి అలా వడ్లకు ధర రానోళ్ళు కల్లాలలో పదిహేను రోజుల నుంచి పాపం రైతులు పండుకొని ఉన్నారు. ఊర్లో పోయిన నెల అవుతుందట ఆ తమ్ముడు అంటుండు. ఒక్క నెలనా? ఏ ఊరు? ఒక్క నిమిషం, ఒక్కరు ఏ ఊరు? నాగారం. మా నాగారం వాళ్ళు అంటుండ్రు వడ్లు పోసి నెల ఇదివరకు కొనే దిక్కు లేదు అంటుండ్రు. నెల అయినా వడ్లు కొనే శాత కాదట, కానీ ఇరవై ఐదు వందలు ఇస్తా అని అబద్ధమాడి గద్దెనెక్కిండు, రైతుల గుండెల మీద దండిండు కదా ఈ రేవంత్ రెడ్డి. మరి మన కేసీఆర్ ఉండంగా వడ్లు రాగానే రెండు రోజులలో వడ్లు కొన్నారు, రెండు రోజులలో బ్యాంకులలో పైసలు పడ్డాయి. ఈ కాంగ్రెస్ వాడు వచ్చినాక నెల అయినా వడ్లు కొనే దిక్కు లేదు, ఆ పైసలు టైం మీద వస్తలేవు. ఇన్ని మోసాలు చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలనా వద్దా? రేపు సునీతక్క నేను మేము అసెంబ్లీలో గట్టి కొట్లాడద్దా? రేవంత్ రెడ్డి ఒకవేళ మీరు తప్పిపోయి ఎవరైనా కాంగ్రెస్ కోటేసింది అనుకో ఆత్మూరలా, ఏమంటాడు రేవంత్ రెడ్డి? నేను రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, అవ్వాతాతలకు నాలుగు వేలు ఇస్తానని మోసం చేసిన, ఆడపిల్లలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని ఎగబెట్టినా, రైతు బంధు పదిహేను వేలని మోసం చేసిన, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇస్తానని ఎగబెట్టినా, తులం బంగారం ఎగబెట్టినా, అయినా నాకే ఓటేసింది అంటాడా అనడా? అంటాడా అనడా? మరి ఆయన అనొద్దంటే రేపు నేను అసెంబ్లీలో నేను సునీతక్కనో మాట్లాడాలి గట్టిగా. ఏమనాలే? బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు రుణమాఫీ ఎగ్గొట్టినావు గనుక, తులం బంగారం ఎగ్గొట్టినావు గనుక, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినావు గనుక, మా అవ్వ తాతలకు నాలుగు వేలు ఇస్తానని మోసం చేసినావు గనుక, ఇగో మా అత్తుల కాడ నీకు సురుకు పెట్టిండ్రు, ఇప్పటికన్నా కళ్ళు తెరువు, ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకో అని మేము గట్టిగా అడగాలనా వద్దా? అడగాలంటే ప్రశ్నించే గొంతును గెలిపియాలి. ఇప్పుడు తప్పితే మళ్ళీ నాలుగేళ్ల దాకా దొరకరు ఈ కొడుకులు, నాలుగేళ్ల దాకా మళ్ళీ దొరకరు. ఇప్పుడే దొరకబట్టాలి మీరు గట్టిగా. మీరు ఏమనంటే గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అంటాడు, అంటాడా? ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ హత్నూర అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు రేపు పదమూడో తారీఖు నాడు గుంపు మేస్త్రి గూబ వలిగేటట్టు కారు మీద గుద్దుడే గుద్దుడు పెట్టాలి. వస్తుంది. గుంపు మేస్త్రి గూబ వలిగితే నీకు ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చి నీ ఖాతాలో పడతాయి. మరి మోసం చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు కదా. చెక్కు బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? బాండ్.